శ్రీ గురుభ్యో నమః. జనవరి 2వ తారీఖున ఈ సుదర్శన యాగము, 3వ తారీఖున రుక్మిణీ కళ్యాణము చేయటం అనేది గత వీడియోలో చెప్పడం జరిగింది. అయితే కొంతమంది మళ్ళీ వీడియో చేయడం కారణం ఏంటంటే, కొంతమంది ఫోన్ చేసి కొన్ని కొన్ని డౌట్లు అడుగుతున్నారు. అందుకని వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ద్వారా చెప్పాలనే ఉద్దేశంతో మళ్ళీ ఈ వీడియో చేస్తున్నాను. ఈ రుక్మిణీ కళ్యాణంలో ఎవరెవరు పాల్గొనాలి అనే ఉద్దేశంతో చాలామంది చెప్తున్నారు. అమ్మ తల్లి, ఈ కళ్యాణం అవ్వట్లేదు, చాలా కాలం నుంచి అనేకమైన పూజలు చేయడం జరిగింది, కుజదోషానికి సంబంధించిన పూజలు కూడా చేయడం జరిగింది. అనేకమైన ఇవి తాంత్రిక తాంత్రిక మొత్తం అన్ని రకాల పూజలు కూడా చేసేసామని కూడా చెప్తున్నారు కొంతమంది. వీటికి పరిష్కారం ఏంటి అని అడుగుతున్నారు. ఈ రుక్మిణీ కళ్యాణం చేసినట్లయితే పరిష్కారం అవుతుందా, కళ్యాణం మా అమ్మాయికి కళ్యాణం అవుతుందా అని అడుగుతున్నారు. అమ్మ, నేను శతచండీ యాగం చేసిన తర్వాత వెంటనే స్వామివారి దగ్గర కూర్చుని అడుగుతాను, నెక్స్ట్ నా పని ఏంటి స్వామి అని, ఏం చేయమంటారు అని అడుగుతాను. గతంలో నేను కమలాత్మక దేవి శాస్త్రం చేసినప్పుడు, చాలా హోమం చేసినప్పుడు స్వామివారి దగ్గర కూర్చుంటే సహస్రలింగార్చన చేయను ఆయన అని అడిగారు, కార్తీక మాసం కింద ఏడాది. అది అయిపోయిన తర్వాత శతచండీ యాగం చేయమని అడిగారు. ఇప్పుడు స్వామివారి దగ్గర కూర్చున్నప్పుడు ఈ శ్రీపాద వల్లభుడు, మల్లన్న బాబా గారు ఇద్దరూ కూడా ఒకేసారి నాకు కనపడి ఈ సుదర్శన యాగము, రుక్మిణీ కళ్యాణం గురించి వివరంగా చెప్పడం జరిగింది. మేము ఒకటే చెప్తాము, ఈ 2025 జనవరి 2వ తారీఖున సుదర్శన యాగం, 3వ తారీఖున రుక్మిణీ కళ్యాణం జరుగుతుంది. ఈ రుక్మిణి గుర్తుపెట్టుకోండి, 2025 జనవరి 3వ తారీఖు, 2026 జనవరి 3వ తారీఖుకి అందరికీ కూడా కళ్యాణాలు పూర్తిగా అయిపోవడము, కళ్యాణం అయిపోవడము, అవసరమైతే ఆ మనిషి యొక్క వారసులను కూడా కంటారు. మేము ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, అందరికీ కూడా తప్పనిసరిగా కళ్యాణం అయితే జరిగి తీరుతుంది. మేము మళ్ళీ ఒకసారి ఆలోచించాం, దీనికి ఏదైనా జతపరిస్తే ఇంకా ఏమైనా ఫేవర్గా ఉంటుందా అని. మళ్ళీ కొంతమందితో మాట్లాడటము, తర్వాత మల్లన్న బాబా గారి దగ్గర నేను కూర్చుని మాట్లాడినప్పుడు కూడా శ్రీపాద వల్లభుడు స్వయంగా నాకు కనపడి వేద పట్టణం పెట్టమని చెప్పడం జరిగింది. గతంలో కూడా నాకు ఒకసారి పెట్టడం జరిగింది, కానీ పెట్టలేకపోయాను. ఈసారి నాకు స్వయంగా వేద పట్టణం పెట్టమని శ్రీపాద వల్లభుడు గారు ఆదేశించడంతో అనిపించింది, 10 మందిని వేద పండితులను తీసుకొచ్చి సుమారు 40,000 రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పారు. అయినా సరే, అదే వాళ్ళ వస్త్రాలు అవి కాకుండా, వాళ్ళ భోజనం మీద ఖర్చులు కాకుండా కేవలం వాళ్ళ సంభవానే 40,000 అవుతుందన్నారు. దానికి మనం సరే అని చెప్పి 4వ తారీఖున వేద పట్టణం పెట్టడం జరిగింది. పూర్ణావతి అయితే వేదపట్టణం.
అని అనుకున్నాం. ఈ వేద పఠనం చేయడం వల్ల ఏ స్థలంలో అయితే వేద పఠనం చేస్తామో, ఎక్కడైతే యాగం జరిగిందో, ఎక్కడైతే ఈ యొక్క కళ్యాణం జరుగుతున్నదో అక్కడ ఒక మంచి పాండిత్యం ఉన్న వేద పండితుల చేత వేద పఠనం చేయించినట్లయితే ఎందుకు జరగవు, మన సమస్యలు ఎందుకు తొలగిపోవు చెప్పండి. ఇప్పుడు మీరు భక్తితో రండి, నమ్మకంతో రండి, నేను చేస్తాను, చేసి తీరుతాను. ఎందుకంటే ఇది స్వామివారి యొక్క అనుగ్రహంతో జరుగుతున్నది, తప్పనిసరిగా జరిగి తీరుతుంది. ఒక వ్యక్తి నాకు ఫోన్ చేసి స్వయంగా కాకపోయినా మరోలాగా మీకు ఏమైనా కలిసి వస్తుందా అన్నట్టు మాట్లాడారు. నాకు బాగా కలిసి వస్తుంది. మన చండీయాగంలో విపరీతంగా కూడా కలిసి వచ్చింది నాకు. అది ధనం కాదు, పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహము, ఆ చండీమాత యొక్క అనుగ్రహము పూర్తిగా కలిగింది కార్తీక మాసంలో. అటువంటి పుణ్యాన్ని నేను చాలా మూట కట్టుకుని ఉన్నాను. కట్టుకోవడమే కాకుండా ఇక్కడికి ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ నాకు ఫోన్ చేసి చాలామంది చాలా మంచి జరిగిందని చెప్పడం కూడా జరిగింది. ధనము వేల ఉంటే ఖర్చు అయిపోతుంది. నేను ఇప్పటికి కూడా ఆ యొక్క ఇంకా బ్యాలెన్స్ ఏదైతే ఉందో దాన్ని ఇప్పటికీ నేను ఇంకా ఎదుర్కొంటున్నాను. కానీ మనం చేసి తీరాలి. ఎందుకంటే అనేక మంది నా దగ్గరకు వస్తూ ఉంటారు. వాళ్ళు నెగిటివ్లు ఎలా పోగొట్టగలను? నాకు నేను బలవంతుడిని అయితేనే కదా నేను పోగొట్టుకోగలను. కొంతమంది గురువులు చెప్తున్నారు, మీరు కురుపురం వెళ్ళి అక్కడ పారాయణం చేయండి 10 రోజులు ఉండి, గనకాపురం వెళ్ళండి అక్కడ 10 రోజులు ఉండండి పారాయణం చేయండి అని. మరో వ్యక్తి అయితే ఒక పిఠాపురం వెళ్తూ కూడా కొంతమంది ప్రముఖుల ఫోటోలు పెట్టుకొని మన స్వామి ఫోటోలు కాకుండా ఈ ఒక కొన్ని కార్యక్రమాలు చేయడం కూడా జరిగింది. నాకు అలాంటివి ఏమీ నచ్చవు. నాకు 100కి 100% పూర్తిగా నా గురువే నాకు శరణం. ఆయన పాదాలు పట్టుకుని ఒకటే అడుగుతున్నాను, స్వామి నీ పాదాల దగ్గరే నా రక్షణ, నీ పాదాలు పట్టుకుని అడుగుతున్నాను, నువ్వే నాకు శరణగతివి, నీకు నేను శరణగతి అయిపోయాను, నువ్వే నాకు రక్షించాలి. నాతో పాటు నా కోసం ఎవరైతే నా గురించి నా దగ్గరికి ఎవరైతే ఫోన్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా పూర్తిగా అనుగ్రహం కలగాలని చెప్పడం జరిగింది. ఎందుకంటే చిన్న చిన్న విషయాలండి, చాలా చిన్న చిన్న విషయాలు చాలా వైరల్ అవుతున్నాయి. నేను గత వీడియోలో జస్ట్ చిన్న టెస్ట్ చేశాను, ఆర్థిక సమస్యలు అని. 4,000 5,000 వ్యూస్ వచ్చేసాయి. అలా ఎంతకాలం మిమ్మల్ని మాయ చేసుకునే వీడియోలు చేయాలో నాకు అర్థం కావట్లా.
ఎప్పుడు ఇంకా అసమాడగో శ్రీపాదవల్లభుడు వస్తున్నాడు. ఇగో ఈ ఈ చిన్న మీరు మీ ఇంట్లో ఇది ఉందా, శ్రీపాదవల్లభుడు అనుగ్రహం కలుగుతుంది అని టైటిల్ పెడితే చాలు, ఎంతో ఆతృతగా చూస్తున్నారు. మేము మీ యొక్క సమస్యలతో చెలగాటం ఆడదలుచుకోలేదు. మీ సమస్యలకు పరిష్కారం చూపించడానికి మాత్రమే నేను ఇక్కడ ఉన్నాను. మీకు ఏ ఇబ్బంది లేదు. మీ ఇంటికి, మీ కుటుంబానికి పెద్దగా నేనున్నాను. ప్రతి విషయాన్ని నేను స్వామివారి దగ్గర మాట్లాడతాను, స్వామివారి దగ్గర పరిష్కారానికి ప్రయత్నిస్తాను. కాబట్టి ఈ ఏదైతే యాగం ఉందో ఆ యాగానికి సహకరించండి. దయ ఉంచి ఒకటి కోరుతున్నాను నేను ప్రతి వాళ్ళకి కూడా, ఏమైనా ఆర్థికంగా బాగా ఏ ఇబ్బందులు లేకుండా నేను చేయగలను అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే నా యాగానికి సహకరించండి. గతంలో చాలా ఇబ్బంది పడ్డాను యాగచండి, శతచండి యాగం చేయడం వల్ల. కానీ చాలా సుఖం కూడా పడ్డాను. ఎందుకంటే అనేకమైన అద్భుతమైన లీలలు కనపడ్డాయి. ఈసారి ఈ యొక్క వేద పట్టణానికి 40,000 రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పడం జరిగింది. అలాగే బ్రాహ్మలు ఒక 9 మంది బ్రాహ్మల దాకా వస్తారు. వాళ్ళకి సుమారు 2 లక్షల చిల్లర అవుతుందని చెప్తున్నారు. అది కాకుండా పూర్ణ ఈ సరుకులకి, అలాగే మన భోజనాలకి వచ్చిన వాళ్ళకి, ప్లస్ ఇక్కడ ఉన్న వాళ్ళకి భోజనాలు, యాగశాల నిర్మాణము, తర్వాత ఈ మిగతా అనేక కార్యక్రమాలు ఉండటం జరుగుతున్నది. కాబట్టి ఈ కార్యక్రమాలన్నింటికి ఎవరైనా శక్తి ఉండే కొలిది ఉండగలిగితే వాళ్ళు యాగానికి సహకరించండి. అలాగే రాబోయే రోజుల్లో మరొక విధంగా మరో యాగం కూడా చేయడం జరుగుతుంది. స్వామి నాకు శక్తి ఇవ్వాలి కానీ అన్నీ జరిగి తీరుతాయి. మీకు నేను ఛాలెంజ్ చేసి చెప్తాను, ఈ సుదర్శన యాగములో పాల్గొన్నట్లయితే మీ సమస్యలకి పరిష్కారం లభిస్తుంది. ఈ కళ్యాణం అయితే 2025 జనవరి 3వ తారీఖున కళ్యాణం జరుగుతుంది. 2026 జనవరి 3వ తారీఖు మీ కళ్యాణాలు అవ్వటము, మీకు మీ ఇంట చంటి పిల్లలు కూడా ఆడుకునే పరిస్థితికి వస్తుంది అని నేను ఛాలెంజ్ చెప్తున్నాను. తప్పనిసరిగా అయ్యి తీరుతుందని ఈ వీడియో పరంగా చెప్తున్నాను. అలాగే ఆర్థిక సమస్యలు, విపరీతమైన ఆర్థిక సమస్యలతో కుటుంబట్లాడుతుంది. స్వామి ఏదో ఒకటి చేయండి, ఏదో ఒకటి చేయండి, ఏదో ఒకటి చేయండి, ఏదో ఒకటి చేయండి. అయితే ఏం చేసినా తల్లి నీవు ఏం చేయకపోతే ఆర్థిక సమస్యలు పోవు. ఎవరో కాశీ కొబ్బరికాయ పక్కన పెట్టుకుంటే మొన్న వీడియోలో చూశాను, కాశీ కొబ్బరికాయ ఇంత కొబ్బరికాయ ఉంది, ఆ కొబ్బరికాయ పెట్టి దేవుని మందిరంలో పెట్టుకోండి, మీకు డబ్బు కరువు ఉండదా అన్నారు. అది పెట్టుకుని ఇంట్లో కూర్చుంటే డబ్బు వస్తుందా తల్లి? రాదు కదా.
తర్వాత మొన్న ఏదో చెప్పారు, ఒక పసుపు గుడ్డలో ఏదో చుట్టి మీరు ఇంటి దేవుడి ముందు పెట్టిన ఉప్పేసి ఆ ఉప్పులో పెట్టండి అన్నారు, లక్ష్మీదేవి వస్తుందని. అలా చేస్తే లక్ష్మీదేవి రాదు. మనం కష్టపడాలి. మీరు కష్టపడకుండా ఏ రూపాయి మీకు రాదు. శ్రీపాద వల్లభుడు ఎటువంటి రెమెడీలు మీకు చెప్పడం, మీ మనసునే అడుగుతారు. కాబట్టి మీరు ఎలా సంపాదించాలో మార్గాన్ని మాత్రం తప్పనిసరిగా స్వామివారిని సూచిస్తారు. దానికోసం ఈ కమలాత్మక దేవి హోమం చేస్తున్నాను నేను. మనందరికీ మంచి మార్గం గడపాలని ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా పాల్గొనే వాళ్ళు తప్పకుండా పాల్గొనండి. స్వామి నేను ఏం ఇవ్వలేను ఏమి అనుకోవద్దు. మీరు ఏం ఇవ్వలేరు కాదు, మీరు ఇవ్వగలిగేది స్వామి ఇస్తారు. మీరు వచ్చి పాల్గొనంటే అదే చాలు. స్వామి మీకు అదే ఇచ్చారు అవకాశం, వెళ్ళి పాల్గొనండి అని. అంతే తప్పించి ఎవరు బాధపడక్కర్లేదు. నేను ఇవ్వలేను అనే బాధ వద్దు. ఇవ్వలేని వాళ్ళు పర్లేదు, రండి, మీ పేరు మీద మీ గోత్రనామాలతో పూజలు చేయడం జరుగుతుంది. ఇవ్వగలిగిన వాళ్ళు మీ సహకరించండి, మీ గోత్రనామాలతో పూజ, మీతో పాటు ఇంకో 10 మంది గోత్రనామాలతో పూజ చేయడం జరుగుతుంది. జయ గురుదేవ దత్త.